దామరచర్లలో ఏర్పాటు చేసిన యాదాద్రి పవర్ ప్రాజెక్టును పరిశీలించిన నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్. నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ దామరచర్లలో ఏర్పాటు చేసిన యాదాద్రి పవర్ ప్రాజెక్టుని శనివారం సాయంత్రం 5 గంటల 30 నిమిషాలకు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు ఎస్ఈని కలిసి ప్రాజెక్టు పనులను వివరాలను అడిగి తెలుసుకున్నారు. పవర్ ప్రాజెక్టుకు మొత్తం కలియదిరిగి జరుగుతున్న పనులను, ప్రాజెక్టు సెక్యూరిటీపై ఆరా తీశారు. ఈ సందర్భంగా పవర్ ప్రాజెక్టు వద్ద భద్రతా ఏర్పాట్లు పటిష్టంగా ఏర్పాటు చేసినట్లు ఎస్పీ తెలిపారు.
ఫైరింగ్.